Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ సింపుల్గా టేస్టీగా పిల్లలకి ఈ విధంగా ఆలూ ఫ్రైడ్ రైస్ చేసి ఎలాంటి సాసెస్ యూజ్ చేయకుండా ఈ విధంగా చేసి లంచ్ బాక్స్లోకి పెట్టామంటే, లేదా వాళ్ళకి నైట్ డిన్నర్ కానీ ఇంట్లో ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్కి ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారండి. అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఒక్క పర్సన్ కంటే ఒక్క బేబీకి కదా రైస్ కాబట్టి ఒక కప్పడు బాస్మతి రైస్ కానీ లేదా మనం వండుకునే రెగ్యులర్గా సోనా మసూరి రైస్ అయినా సరే అండి, వం వండి చల్లార్చిన రైస్ని ఒక కప్పడు తీసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఆలుగడ్డ పీల్ తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా ఉప్పు నీళ్ళల్లో వేసుకొని మనం కొంచెం మీడియం సైజ్ కట్ చేసుకోవాలండి. ఇలా వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఒక మూడు ఎల్లిపాయలు సన్నగా తరుక్కొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడ ఆయిల్ వన్ టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడవగానే స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మనం సన్నగా తరుక్కున్న ఎల్లిపాయల్ని వేసుకోవాలి. వేసుకొని జస్ట్ లైట్గా వేయించుకోవాలండి, మాడకుండా చూసుకోవాలి. ఇలా వేసుకున్న వెంటనే అంటే ఒక ట్వంటీ సెకండ్స్ అనుకోండి, ట్వంటీ సెకండ్స్ వేయించుకొని తర్వాత వెంటనే మనం ఆలుగడ్డ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వేసుకొని ఒక సిక్స్టీ పర్సెంట్ వేగించుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక సిక్స్టీ పర్సెంట్ ఆలుగడ్డలు అంటే మరీ మెత్తగా కాకూడదు, మర మరీ గట్టిగా కాకుండా వేగించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగించుకోవాలన్నమాట. అంటే సిక్స్టీ పర్సెంట్ వేగాయన్నమాట. ఇలా వేగిన తర్వాత మనము ఇలా వేగిన ఆలుగడ్డలలోకి మూడు పించుల పసుపు వేసుకోవాలండి. మూడు పించులు సరిపోతుంది, పావు టీ స్పూన్ అవసరం లేదు. మూడు ఇంచుల పసుపు వేసుకోగానే ఒక రెబ్బ కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చి ఇలా చీల్చుకొని వేసుకోవచ్చు, లేదా సన్నగా తరుక్కొని వేసుకొని జస్ట్ లైట్గా ఒక ట్వంటీ సెకండ్స్ మగ్గించుకోవాలి. పచ్చిమిర్చి కూడా మాడకూడదు, బ్రౌన్ కలర్ రాకూడదు.
ఇలా ఒకటి
ట్వంటీ సెకండ్స్ తర్వాత మనం కప్పడి రైస్ తీసి పెట్టుకున్నాం కదండి, బాస్మతి రైస్ కానీ నార్మల్ అంటే సోనా మసూరి రైస్ అయినా సరే కాదు, వండి చల్లార్చుకున్న రైస్ అనమాట. చూడండి ఈ విధంగా. సారీ ఫ్రెండ్స్, చెయ్యి చాలా అడ్డం వచ్చింది, చూ చూపించడానికి చూసుకోలేదు నేను కెమెరాకి. చూడండి ఈ విధంగా మనం మసాలాలు మొత్తం మనం రైస్కి పట్టేటట్టుగా నిదానంగా అన్నం చిట్లకుండా కలుపుకోవాలి. ఇలా మసాలా మొత్తం రైస్కి పట్టిన తర్వాత రుచికి తగ్గట్టుగా కారం అండి, నేను కొద్దిగా అంటే పావు టీ స్పూన్ కంటే కూడా చక్ తక్కువ వేసుకుంటున్నాను. తర్వాత రుచి చూసి వేసుకోవచ్చు, ఎందుకంటే ఇందులోకి మిరియాల పొడి కూడా వస్తుంది. తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. చూడండి రుచికి తగ్గట్టుగా మళ్ళీ తర్వాత టేస్ట్ చూసి వేసుకోవచ్చు. తర్వాత పావు టీ స్పూన్కి కొంచెం తక్కువ మనము మిరియాల పొడి వేసుకోవాలండి. మిరియాల పొడి వేసుకుంటే ఫ్రైడ్ రైస్ కాబట్టి టేస్ట్ ఉంటుంది. ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ధనియాల పొడి అండి, కొంచెం పావు టీ స్పూన్ కంటే తక్కువ, అది కూడా ధనియాల పొడి వేసుకోవాలి. ఎందుకంటే మనం రైస్ క్వాంటిటీ తక్కువ తీసుకున్నాం కాబట్టి మసాలాలు హెవీ అయ్యాయి అనుకోండి, మరి హెవీ కారం అవుతుంది, ప్లస్ పిల్లలు తినలేరు. పెద్దవాళ్ళకైనా ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేసుకోవాలి. చూడండి ఇలా ధనియాల పొడి వేసుకున్న తర్వాత మొత్తం మసాలా కానీ ధనియాల పొడి, కారం పొడి ఇవన్నీ రైస్కి పట్టేటట్టుగా నిదానంగా రైస్ చిట్లకుండా కలుపుకోవాలి. ఇందులో వేసుకుంటే మనం టెస్టింగ్ సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. కాకపోతే రెగ్యులర్గా యూస్ చేసుకుంటే హెల్త్కి బాగుండదు కాబట్టి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా నేను స్కిప్ చేశానండి. అది మన చాయిస్, వేసుకుంటే వేసుకోవచ్చు, వేసుకుంటే ఒక టూ పించెస్ సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోకూడదండి. మూతకి ఎందుకంటే వాటర్ వచ్చేసి రైస్ అనేది వాటర్ వాటర్ అవుతుంది కాబట్టి లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక ఫిఫ్టీ సెకండ్స్ మగ్గించుకోవాలి. ఎందుకంటే కారం మసాలాలు, కారం పొడులు వేసాం కాబట్టి అవి రైస్కి పట్టాలి కాబట్టి ఒక ఫిఫ్టీ సెకండ్స్ మగ్గించుకోవాలి. ఫిఫ్టీ సెకండ్స్ తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కానీ కారం కానీ పడుతుంది అనిపిస్తే వేసుకుంటే మిరియాల పొడి లేదా రెడ్ చిల్లీ పౌడర్. ఇది రుచిగా ఉండాలి కానీ కారం కారంగా ఉండకూడదండి. ఫ్రైడ్ రైస్ ఎలాగో egg rice, vegetable rice, fried rice చేసుకుంటాం కాబట్టి అది రొటీన్ అండి, కామన్. అప్పుడప్పుడు ఇలా ఆలు ఫ్రైడ్ రైస్ కూడా చేసుకొని పిల్లలకి బాక్స్లో పెట్టినా కానీ సూపర్గా ఉంటుంది. చూడండి, ఫిఫ్టీ సెకండ్స్ తర్వాత టేస్ట్ చూసుకున్నాను, ఏమీ పట్టలేదండి. ఇలా ఈ విధంగా రైస్ స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాక్స్లోకి పెట్టినా లేదా మనం రైస్లో మనం అప్పటిదప్పుడు పిల్లలకి చేసి ఇచ్చినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది, ఇష్టంగా తింటారు. Please subscribe my dear friends.